హలో మిత్రులారా, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome back to Singareni Priya sisters. నేను మీ కవితారాం.
శ్రీనివాస శ్రీ వెంకటేశ భక్తవత్సల భాగవత ప్రియ గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద నిత్య నిర్మల నీలిమేఘ శ్యామ పురాణ పురుష పుండరీకాక్ష గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద నిత్య నిర్మల నీలిమేఘ శ్యామ.
చిన్న తిరుపతిని చెప్పాను కదండి, తిరుపతిలో మాదిరిగానే ఇక్కడ కూడా నామాలు వేస్తూ ఉన్నారు. నేను న్యూస్ ఛానల్లో చెప్పిన మాటలు విన్నారు కదా, ఇక్కడే ఉండే పూజారి గారి మాటల్లో స్వామివారి విశేషాలు వినండి.
Shri Balaji Venkateswara స్వామి జాతర మహోత్సవ కార్యక్రమాలు ఈ మాఘ పౌర్ణమి రోజున జరుగుతాయి. ఈ రోజున స్వామివారు భక్తుల కొంగు బంగారం అయినటువంటి శ్రీ తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామి ఈ మాఘ పౌర్ణమి రోజున తిరుపతి నుండి భక్తుల దర్శనం కోసం వస్తారని నమ్ముతారు. అదేవిధంగా ఆ రోజు భక్తులు కూడా అనేక సంఖ్యలో పాల్గొని స్వామివారి దర్శనం చేసుకుంటారు. ఎందుకంటే ఎవరైతే తిరుపతి వెళ్ళని పరిస్థితుల్లో కూడా ఆ రోజున స్వామివారిని దర్శనం చేసుకుంటే ఆ దర్శన భాగ్యాన్ని తిరుపతి నుంచి స్వామివారు ప్రసాదిస్తాడు. ఆ రోజున మనకు కూడా ఒక కలియుగ వైకుంఠంలాగా మన గంగాపురి జాతర మహోత్సవ కార్యక్రమాలు మనకు అగుపడతాయి. ఆ రోజున స్వామివారి యొక్క దర్శన భాగ్యం కలిగినచో చాలా పుణ్యభాగ్యంగా మనం భావించవచ్చు. ఆ భక్తుడు మరి స్వామివారు ఇదంతా జరగడానికి నా దగ్గర ఏమాత్రం కూడా ద్రవ్యం లేదు, నేను ఒక పేద విశ్వబ్రాహ్మణుని, మరి జరగడం ఎట్లా అని అడుగుతాడు. అప్పుడు ఆ స్వామివారు అంటాడు, నేను ఒక స్వర్ణమయమగు నాగ సర్పం రూపం లోపల నీకు దర్శనమిస్తాను, నా యొక్క శరీర భాగాన్ని మూడు భాగాలు చేసి మధ్య భాగాన్ని తీసుకోమని చెప్తాడు. ఆ ద్రవ్యంతోనే నువ్వు ఆ గుట్టను మొత్తం తొలిపి నీకు ఇక్కడ నేను దర్శనం ఇస్తానని చెప్తాడు. అదే ప్రకారంగా ఆ భక్తుడు ఆ నదిలో స్నానం చేసి మరుసటి రోజు వచ్చి గుట్టను తొలిపిస్తానికి తయారవుతాడు.
అప్పుడు ఆ స్వర్ణమయము నాగస్వరము ఆయన గోచరిస్తాయి. ఆ సర్పాన్ని మూడు భాగాలు చేసి మధ్య భాగం తీసుకుంటాడు. తీసుకొని ఒక మట్టి కడవలో వాయి కట్టి కిందికి ఒక బిలం చేసి పెడతాడు. అప్పుడు ఆ తల తోక కూడా ఏకమై మాయమైపోతుంది. ఆ ద్రవ్యంతోనే గుట్టను మొత్తం తొలిపిస్తాడు. ప్రథమ స్థానము ప్రస్తుతానికి వెలిసినటువంటి శ్రీ గోవిందరాయ స్వామి ఆలయం తొలిపిస్తాడు. రెండవ స్థానము ఇప్పుడు మనం అటు పార్వతీ పరమేశ్వరుడు శంకరుని ఉంటున్నటువంటి ఆ గుహను తొలిపిస్తాడు. మూడో ప్రాంతము మరి ఒక గుట్ట ఉన్నది, ఆ గుట్టను తొలిపిస్తాడు. అక్కడ స్వామివారు ఇంకా రాలేకపోయిండు. అయినా కూడా ఆ భక్తుడు అనుకుంటాడు, ప్రథమ ద్వితీయ తృతీయ స్థానం అయిపోయింది, చతుర్థ స్థానానికి పోనని చెప్పి అదే గుట్టను తొలిపించుకుంటూ ముంగటి వెళ్ళిపోతాడు. అప్పుడు అతనికి శంఖచక్ర నామాలు అనేటివి అగుపడతాయి. అప్పుడు ఆ స్వామివారు అంటాడు, భక్తుడా నీవు ముందుకు పోయి వెళ్ళే ప్రయత్నం చేయకు, నేను ఇక్కడ ఆగిపోయినా అని చెప్పి ఆ శంఖచక్ర నామాలను దర్శనం ఇప్పిస్తాడు. అప్పుడు ఆ భక్తుడు ఆ దివ్య తేజస్తో వెలిసినటువంటి ఆ శంఖచక్ర నామాలను కూడా దర్శనం చేసుకొని ధన్యుడవుతాడు. మరి స్వామివారు అంత పెద్ద తిరుపతి దేవస్థానం పెట్టి మా గంగాపురం భక్తుల కోసం మీరు వచ్చినారు, మరి మీరు ఈ ప్రాంతాన్ని ఉంటారా, తిరుపతికే వెళ్తాను అంటాడు. అప్పుడు ఆ భక్తు స్వామివారు అంటాడు, భక్తుడా నేను ఉండు తిరుపతిలో ఉంటా, ఎందుకంటే ప్రథమ స్థానం నాకు అది ఉన్నాయి. కేవలం భక్తుల దర్శనార్థం కోసం సంవత్సరానికి ఒక రోజు మట్టుకే మీ గంగాపురం వస్తా అంటారు. అదే మనకు మాఘ పౌర్ణమి. ఆ రోజున మనము స్వామివారి యొక్క ఉత్సవాలు జరుపుకుంటాము. ఏ భక్తులైతే వారి యొక్క పరిస్థితి బాగలేక తిరుపతికి వెళ్ళలేకపోతారో వారు వచ్చి పౌర్ణమి రోజు మాఘ పౌర్ణమి రోజు నాకు దర్శనం చేసుకుంటే వారికి దర్శన భాగ్యాన్ని తిరుపతి నుంచి ప్రసాదిస్తా అని చెప్తాడు. ఇది మనకు ఆంధ్ర తెలంగాణ కలిసి ఉన్నప్పుడు ఈ గంగాపురం balaji venteshwaraswami దేవస్థానము రెండవ స్థానంలో ఉన్నది. ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ప్రథమ స్థానంలో కూడా నిలిచింది.
ఇప్పటిదాకా ఈ పూజారి గారు చెప్పిన మాటలన్నీ విన్నారు కదండి. మీరు కూడా తెలుసుకున్నారు కదా స్వామివారి విశేషాలు, మహత్యం ఏమిటో, ఎంత మహిమగల స్వామినో మీకు అర్థమయ్యే ఉంటుంది కదండి. ముంబై, పూణేలో మరియు మహారాష్ట్ర అంతటా ఇదే ఉద్యమం ప్రారంభమయ్యింది. ఏం ఉద్యమం అనుకుంటున్నారా? ఈ రోజు నుండి బిచ్చగాళ్లకు ఆహారం, నీరు ఇవ్వండి, నగదు ఒక్క రూపాయి కూడా ఇవ్వకండి. ఫలితంగా అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర స్థాయిలో బిచ్చగాళ్ల ముఠాలు ఆగిపోతాయి. తర్వాత పిల్లల అపహరణ స్వయంగా ఆగిపోతుంది. ముఠాల పాత్ర నేర ప్రపంచంలో ముగుస్తుంది. ఈ ఉద్యమం సరైందనిపిస్తే మీకు కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇవండి స్వామివారి విశేషాలు. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Please subscribe చేసుకోండి.